ఉన్న నాయకుడిని ఎక్కడా కూడా వల్గర్ మాటలు, మేము కూడా పార్టీ నాయకులు, నేనైనా మా డైరెక్టర్లైనా చైర్మన్లైనా ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వంలో ఎవరైనా ఒక్కరు నోరు జారినా కూడా మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోరు. విలువలతో మాట్లాడండి, ఎవరు ఫ్యామిలీ జోలి మీరు వెళ్ళొద్దు, మీరు జాగ్రత్తగా మాట్లాడండి, ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి మన ధ్యేయం అని పదే పదే మాకు చెప్తూ మాకు ఒక మంచి నడవడిక నేర్పించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని ఏంటండి ఎంత భయంకరంగా దూషించాడు ఈ దుర్మార్గుడు. ఇంకా ప్రజలు గందరగోళం చేస్తుంటే ఏం చేస్తారో చేసుకోండి అంటున్నారా? తప్పకుండా పోలీసు వారిని మేము కోరుతున్నాము, ఇలాంటి దుర్మార్గుల్ని మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రభుత్వంలో ఉండి కూడా ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే ఇలాంటి దుర్మార్గులు విడిచిపెట్టకూడదు. ఒక ముఖ్యమంత్రి గారిని గౌరవించకపోగా అసభ్యకరంగా భయంకరమైన పదజాలంతో దూషించినటువంటి అంబటి రాంబాబు మీద తగు చర్యలు తీసుకొని ఇంకా భవిష్యత్తులో ఏ నాయకుడైనా వాళ్ళ లీడర్లు మాట్లాడాలంటే ప్రభుత్వం, రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి ప్రభుత్వం, రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వం నడుస్తుంది ఇక్కడ కూటమి ప్రభుత్వం. మనం నోరు అదుపులో పెట్టుకోవాలని వాళ్ళకు భయం కలిగే విధంగా పోలీసు వారు అంబటి రాంబాబు మీద తగు చర్యలు తీసుకోవాలని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తూ, ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో మా యొక్క డైరెక్టర్ గారు, ఈ యొక్క పట్టణ అధ్యక్షులు కొమ్మెర దుర్గారావు గారి అధ్యక్షతన మాచర్ల పట్టణ ప్రజలందరినీ కూడా వడ్డెర కుల బంధువులు కావచ్చు, అన్ని సామాజిక వర్గాల్ని రేపు ఉదయం మా మామగారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. మీ అందరికి కూడా మేము పిలుపునిస్తున్నాము, సభకు రండి, చక్కగా మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.